హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vanapalli Venkatesh vlogs. ఈ వీడియోలో మనం రాట్నాలమ్మవారి ఆలయాన్ని అయితే చూడబోతున్నాం. ముందుగా ఈ వీడియో తీసైతే చాలా రోజులైందండి. నేను ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడానికి నాకు చాలా టైం పట్టేసింది, నాకు కుదరలేదు. ఈరోజు మీ ముందుకైతే ఈ వీడియో వచ్చింది. ఈ ఆలయం ఏలూరు జిల్లా పెదవేగి మండలం రాట్నాలకుంట అనే గ్రామంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారు రాట్నాల అమ్మవారు, చాలా ఏళ్ల చరిత్ర కలిగినటువంటి అమ్మవారు, అలాగే చాలా శక్తివంతమైన అమ్మవారు. ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. చాలా సరికొత్తగా అద్భుతమైన డిజైన్లతో ఆలయాన్ని అయితే తీర్చిదిద్దారు. చాలా అద్భుతంగా ఆలయం అయితే ఉంది. మీరైతే ఆలయాన్ని చూస్తూ ఉండండి. నేను ఈ ఆలయం గురించి కొంత చరిత్రను అయితే తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. రాట్నాల అమ్మవారు వేంగి రాజుల కాలం నుంచి కూడా విశేషమైన ప్రాచుర్యం కలిగినటువంటి అమ్మవారు. వేంగి రాజ్యంలో విశేషమైనటువంటి రత్న సంపద ఉండేటట్టండి. ఆ రత్న సంపదకు అధిష్టాన దేవతగా ఈ అమ్మవారు ఉండేవారు. ఆ రత్న సంపద ఉండడం వలన వేంగి రాజ్యం ఎప్పుడూ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఎప్పుడూ ఆనందమయంగా విరిసి విరాజిల్లుతూ ఉండేదంట. అది చూసిన మిగతా రాజ్యాల వాళ్ళకి అందరికీ కూడా కళ్ళు కుట్టాయంట. ఏంటి ఈ రాజ్యం ఎంత ఆనందమయంగా ఉండడానికి గల కారణం ఏంటని చెప్పి అది తెలుసుకోవడానికి ఆ రాజ్యంలోకి కొంతమంది చోరులను అయితే పంపడం జరిగింది. ఆ చోరులు రాజ్యంలోకి చొరబడి అక్కడంతా కూడా పర్యవేక్షించి ఈ రాజ్యంలో విశేషమైనటువంటి రత్న సంపద ఉండడం వల్ల ఈ రాజ్యం ఎప్పుడూ కూడా ఆనందమయంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరిసి విరాజిల్లడం జరుగుతుందని చెప్పేసి వారి రాజ్యాల రాజులకైతే తెలియజేయడం జరిగింది.
అది విన్న మిగిలిందంట.
మిగతా రాజ్యాల వారందరూ కూడా ఈ రాజ్యంలో ఉన్నటువంటి రత్న సంపదను ఎలాగైనా తాము వశం చేసుకోవాలని చెప్పేసి ఆ రత్న సంపద మీద కన్నేసి ఆ రాజ్యంలోకి కొంతమంది దొంగలనైతే ప్రవేశపెట్టారంటండి. ఆ దొంగలు రత్న సంపద ఖజానాలోకి ప్రవేశించక ముందే ఆ రత్న సంపదకు అధిష్టాన దేవతగా ఉన్న రాట్నాలమ్మవారు ఆ దొంగల మీద అగ్నికళల ప్రయోగం చేసి నిప్పుల వర్షం అయితే కురిపించేసిందంటండి. దాంతో ఆ దొంగలందరూ కూడా భయపడిపోయి పారిపోయారట. వారు వెళ్తూ వెళ్తూ ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిందంతా కూడా ఆ మాంత్రికుడికి వివరించడం జరిగిందంట. ఆ మాంత్రికుడు దొంగలు చెప్పిందంతా విని ఆ రత్న సంపదకు రాట్నాలమ్మ అనే అమ్మవారు అధిష్టాన దేవతగా ఉన్నారు, ముందు ఆవిడ్ని కట్టడి చేస్తేనే కానీ మనం ఆ రత్న సంపదను వశం చేసుకోలేమని చెప్పి వివరించి ఆ మాంత్రికుడు అక్కడ ఉన్నటువంటి అడవిలో విశేషమైనటువంటి పూజలు చేసి అమ్మవారిని అక్కడికైతే రప్పించడం జరిగింది. అక్కడికి వచ్చిన అమ్మవారిని చూసి ఆ మాంత్రికుడు మంత్రగడ్డం తీసుకుని అమ్మవారి కంఠంనైతే తుంచివేశాడు. అప్పుడు అమ్మవారు ఉగ్రమైన శక్తి రూపం ధరించి ఆ తుంచివేయబడిన కంఠం నుండి రక్తాన్ని జ్వలింపజేసి ఆ రక్తాన్ని బడబాగ్నిగా మార్చి మాంత్రికుడిని, మాంత్రికుడి చుట్టూ ఉన్న దొంగల్ని, ఆ అరణ్య ప్రాంతం అంతా మాడి మశానం అయితే చేసేసిందంట. అది తెలుసుకున్న వేంగిరాజు గారు ఏంటి రాజ్యం అంతా కూడా, ఈ అరణ్యం అంతా కూడా ఏంటి ఇలా మాడిపోయిందని చెప్పి అక్కడ ఉన్న ఆస్థాన పండితులందరినీ కూడా సమావేశపరిచి ఏం జరిగిందని కనుక్కోగా వారంతా కూడా వారి దివ్యదృష్టితో చూసి ఏం జరిగిందా అని వారు దివ్యదృష్టితో చూడగా జరిగిందంతా కూడా రాజుగారికి వివరించారు. దుండగులు కొంతమంది అమ్మవారిని నిర్బంధించడానికి చూశారు. అది విఫలమయ్యి ఈ రకంగా జరిగిందని చెప్పేసి వేంగిరాజు గారితో తెలియజేయడం అయితే జరిగింది. ఇది విన్న రాజుగారు మన దగ్గరున్న రత్న సంపద వల్లే కదా ఇదంతా జరిగిందని చెప్పేసి ఆ రత్నాలన్నిటినీ తీసుకుని అమ్మవారిని శాంతింపజేయడానికి ఆ రత్నాలతో అమ్మవారికి అయితే అర్చన చేసేసారంట. అర్చన చేసినప్పుడు అమ్మవారు రత్నాలమ్మగా పేరైతే కాంచారంట. రాను రాను రత్నాలమ్మ కాస్త రాట్నాలమ్మగా మారారట. అర్చన అనంతరం వేంగిరాజు గారు అమ్మవారికి నమస్కరించి శాంతించమని చెప్పి ఆ అగ్నిశిఖలన్నింటినీ కూడా ఆఫ్ చేయమని అమ్మవారిని కోరగా అమ్మవారు అయితే అదంతా కూడా ఆఫ్ చేశారు. ఇదంతా కూడా అమ్మవారి చరిత్రగా అయితే చెప్తూ ఉన్నారు. ఇదండి ఆలయం యొక్క చరిత్ర. మీకు కూడా ఈ ఆలయం యొక్క చరిత్ర ఇంకా ఏమన్నా తెలుసుంటే, నేను కూడా ఏమన్నా కొంచెం పొరపాట్లు ఏమన్నా చేసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నన్ను మన్నించండి. అలాగే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పౌర్ణమి నుండి 5 రోజుల పాటు జరుగు తిరునాళ్ళోత్సవంలో ఈ క్షేత్రానికి ప్రత్యేక ఆకర్షణీయంగా అయితే నిలుస్తాయటండి. చాలా అద్భుతంగా తిరునాళ్ళు అయితే జరుగుతాయంట. అలాగే ఇక్కడ వాహన పూజలు కానీ, పిల్లలకి అన్నప్రాసన చేయించుకోవడం, అలాగే ఏదైనా పని మొదలెట్టే ముందు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుని వారైతే పనిని మొదలు పెట్టుకుంటారంట. అలాగే ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా వారి పంట పండించిన తర్వాత మొదటి భాగాన్ని అమ్మవారికి అయితే సమర్పించడం, అలాగే పశువులు ఈనడం ఇలాంటివి చేసినప్పుడు అమ్మవారికి పాలు ఇవ్వడం అలాంటివి కూడా చేస్తూ ఉంటారంట. అలాగే ఇక్కడ మన ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా ఫంక్షన్ హాల్స్. అలాగే ఇక్కడ వచ్చి మనం అమ్మవారికి సంకల్పం చేసుకున్న తర్వాత వంటలు అవి చేసుకుని ఇక్కడ వండుకోవడానికి కూడా అనువుగా చాలా అద్భుతంగా ఉంది. ఆదివారం మాటలైతే విశేషంగా జనాలు ఎక్కువగా ఉంటారంట. మేమైతే వీకెండ్స్లో వెళ్ళలేదు, మామూలు నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి ఇక్కడ తక్కువగా జనం ఉన్నారు. వీకెండ్స్లో అయితే చాలా ఎక్కువ మంది జనం ఉంటారంట. అదే ఆదివారం అయితే జనం ఎక్కువగా ఉంటారని చెప్పి ఇక్కడైతే తెలియజేశారు. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. అలాగే వీడియోలో కనుక ఏమైనా తప్పులు ఉంటే కనుక క్షమించండి. Thank you. అందరికీ నమస్తే. Bye bye.